So hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో చేసే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఏంటంటే మన వీడియో ప్రతి ఒక్కరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మా వీడియో కొద్దిగా ముందుకెళ్తుంది. యూట్యూబ్ ఏం చేస్తుందంటే లైక్లు ఎక్కువ ఉంటే ఎక్కువ మందికి మనకి రికమెండేషన్ చేస్తుంది అనమాట.
రీచ్ చేస్తా.
మీరు చూసింది నిమిషమైనా 2 నిమిషాలైనా చూసిన తర్వాత కంపల్సరీ లైక్ చేస్తే మా వీడియో కొంచెం బూస్టింగ్ ఉంటుంది. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే పుట్టుకోకండి మష్రూమ్స్, సూపర్ మార్కెట్లో దొరికే పుట్టుకోకండి.
స్వతంత్రంగా ప్రకృతి పరంగా వచ్చిన మష్రూమ్ అయితే దాని టేస్ట్ వేరైనా, దాని లెవెల్ వేరైనా.
కాకపోతే అది మనకి ఎనీ టైం దొరకదు కదండి, దానికి ఒక సీజన్ అంటూ ఉంటుంది, ఆ సీజన్లోనే దొరుకుతుంది. ఈ సంవత్సరం అయితే ఆ సీజన్లో మాకు పుట్టుకో కూడా దొరకట్లేదు. మష్రూమ్ ప్యాకెట్ తెచ్చినది, ఇది 200 గ్రాములు అనమాట.
మంచిగా
50 రూపీస్ తీసుకున్నమాట, 49 రూపీస్ తీసుకున్నారు. దీంతో ఈరోజు మష్రూమ్స్ కర్రీ మళ్ళీ జీడిపప్పు వేసి ఈరోజు అయితే లక్ష్మి అయితే వంట చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ చాలా ఎక్కువ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఎందుకంటే విలేజ్ స్టైల్లో అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాం. కొన్ని కొన్ని కామెంట్లు అయితే చాలా బాగా వస్తున్నాయి, కానీ ఇందువల్ల మా వీడియో ముందుకు వెళ్ళట్లేదు. దానికి కారణం కూడా ఏంటంటే మీరు లైక్ చేయట్లేదు. చూసిన తర్వాత ఫార్వర్డ్ చేస్తారు కానీ లైక్ చేయడం మర్చిపోతారు. అలాగే చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసారనుకోండి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరింత పుషింగ్ అనమాట. సో ప్లీజ్ దయచేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, మాకైతే సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే మనకి స్పెషల్ రెసిపీ మష్రూమ్ కాజు, మన స్టైల్లో, మన విలేజ్ స్టైల్లో, మన విలేజ్లో వండుకుంటాం కదండి. సాధారణంగా మాకు దొరికిన ఒరిజినల్ పుట్టకొక్కు ఏ విధంగా వండుకుంటామో అదే విధంగా ఈ కర్రీ అయితే వండబోతున్నాం అండి. సో ఇది ఫ్రెండ్స్, ఇది 200 గ్రాములు అన్నమాట. ఇది బయట తొక్క తీయాలనుకుంటారు కదా, అదే తీయసలేదు, ఇది కూడా తీయసలేదు. శుభ్రం కడుక్కుంటే సరిపోద్దండి, తొక్క తీయసలేదు, ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్గానే ఉంది.
పెద్ద అయితే 3 పీసులు చేయండి, చిన్న అయితే 2 పీసులు సరిపోద్ది. ఈ పై చర్మం ఇది కొంచెం ఇదిగా ఉంటుంది, తీసిపారేయాలి. తీసి ఇప్పుడు దీన్ని 2 పీసులు చేసుకుందాం. ఇది పెద్దది కాబట్టి 4 పీసులు చేద్దాం, దీన్ని 4 పీసులు చేద్దాం. ఓకే, చిన్నవి అయితే 2 పీసులు సరిపోతాయి. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది 2 పీసులు సరిపోతాయి అంతే. అన్నీ కాకుండా ఒక్కో దానికి మధ్య కొద్దిగా నల్లగా ఉందండి, చూశారు కదా, ఎరువుతో పండిస్తారు గడ్డి పెట్టి. చూడు లోపల కొంచెం నల్లగా ఉంటుంది. ఇది ఉంటే తీసేయండి మ్యాక్సిమం. ఇక ఇది ఈ నల్లగుండ తీసి చేసుకుంటే కొద్దిగా టేస్ట్ ఉంటుంది, రుచిగా ఉంటుంది అన్నమాట. అన్నీ కూడా అలా చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కడుక్కుంటే నీట్గా ఉంటాయి అన్నమాట.
ఈ పుట్టగొడుగుల కూరకైతే మసాలా రెడీ చేసుకుందామండి. పేస్ట్ ఆడుకోవాలి ముందు. 4 లవంగాలు, 2 యాలకులు, ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి, 2 ముక్కలు దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ, అల్లం, జీడిపప్పు. ఇవి పేస్ట్ ఆడుకోవాలి. తర్వాత ఇవి కొంచెం నలిగిన తర్వాత టమాటా వేసుకొని పేస్ట్ ఆడేసుకోవాలి.
ఈ విధంగా మసాలా పేస్ట్ వాడుకున్న తర్వాత టమాటా లాస్ట్లో వేసుకొని ఆడుకోవాలి. పేస్ట్ ఆడుకున్నాం కదండి. ఇప్పుడు కూర అయితే కర్రీ వండుకుందాం. ముందుగా ఫ్రై చేసుకోవాలి అవి. ముందైతే ఒక 50 గ్రాముల జీడిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఈ విధంగా నూనెలో ఫ్రై చేసుకొని తీసుకుంటే కొంచెం మెత్తగా కాకుండా మాదిరిగా ఉంటాయి అన్నమాట. మెత్తగా అయిపోతాయి. చిటికెడంతా జీలకర్ర వేసుకోండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కొద్దిగా ధనియాల పొడి, కారం, టేస్ట్ తగ్గ కారం. మసాలాలు ఎక్కువ తినకూడదు. బాగుంది. ఇప్పుడు ముందుగా పేస్ట్ ఆడుకున్న మసాలా అయితే వేసేసుకోవాలి. గాలి కలిపిన తర్వాత వేద్దాం. సాల్ట్. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి పుట్టపప్పు, పుట్టగొడుగు, ఈ మసాలాలు వేసేసుకోవాలి. మసాలా ముక్కలకి మసాలా పట్టించాలి, చికెన్ ముక్కల్లాగా మసాలా అంతా పట్టించాలన్నమాట. కారం దించుకుంటా దించుకుంటా ఇంకా ఏ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
మూత పెట్టి దగ్గరగా కుక్ చేసుకో. మష్రూమ్స్ కూర
పైన కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. మష్రూమ్స్ పుట్టగొడుగుల కూర
వేద్దామా?
చాలా సూపర్ వచ్చిందండి.
చివరగా కొత్తిమీర.
స్టవ్ ఆఫ్ చేసి సూపర్గా ఉంది. కాదు కాదు కారం ఎక్కువ వేసుకున్నాం. మటన్ కూర తిన్నట్టుంది. మటన్ కూర సేమ్ ఎలా ఉంది. మంచి గ్రేవీతో మటన్ కర్రీ ఏ విధంగా కొట్టుకుంటాం ఆ షేప్లో వచ్చింది. ఇది రైస్లో కంటే చపాతీలు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది కాంబినేషను. మష్రూమ్ గ్రేవీ కర్రీ, చపాతీ, ఈ రెండు కాంబినేషన్లో అది దొరికిపోతాయి అనుకోండి, ఎంత బాగుంటుంది. చాలా సూపర్ వచ్చింది.